హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. నా పత్తి చేనులో వచ్చేసి కాండం తొలిచే పురుగు సమస్య చాలా ఉందండి. అయితే ఈ సమస్యకు నేను BASF వాళ్ళది మ్యూట్ అనే మందు స్ప్రే చేయాలని అనుకుంటున్నానండి. ఇందులో ఉన్న టెక్నికల్ వచ్చేసి మనకు అల్ఫా సైఫర్ మెథ్రిన్ 75 ప్లస్ మనకు టెల్ఫీ బెంజూరాన్ 75 GL SL రూపం SC రూపంలో ఉంటుందండి. ఇది మనకు కాయతొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగు పై చాలా అద్భుతంగా పనిచేసి మనకు ఆ సమస్యను చాలా వరకు తగ్గిస్తుందండి. అలానే నా పత్తి చేనులో లైట్గా దోమ సమస్య కూడా ఉందండి. ప్రస్తుతం వర్షాలు చాలా తీవ్రంగా కురుస్తున్నాయి. కొద్దిగా తెరివియంగానే మందు స్ప్రే చేయాలనుకుంటున్నానండి. ఇది నిన్న రికార్డ్ చేసిన వీడియో అండి. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రాశి షిఫ్ట్ వెరైటీ అండి. ఈ పత్తి చేను వచ్చేసి. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా పత్తి చేను ప్రస్తుతానికైతే ఇలా ఉందండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.